శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మకర రాశి వారు చూసినట్లయితే శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదాలు మకర రాశికి చెందినటువంటివి. మకర రాశికి శని ద్వితీయ స్థానం వక్రగతై మళ్ళీ జన్మస్థానాన్ని చుట్టం, అలాగే తృతీయ స్థానంలో రాహువు, అట్లనే పంచమ స్థానంలో కుజగురువులు, షష్ఠ స్థానంలో రవి, తదుపరి సప్తమ స్థానంలో రవి సంచారము, అట్లనే సప్తమ స్థానంలో శుక్ర బుధులు, మళ్ళీ భాగ్యంలో కేతువు, అట్లానే తొమ్మిదవ స్థానంలో ఈ యొక్క సంచారం చూసుకున్నట్లయితే మనం బంధువులకి వీరి వల్ల ఇబ్బందులు అనేవి సూచితం. అంటే కావాల్సినటువంటి వారిని పిలవాల్సింది పొయ్యి ప్రతి విషయానికి వాళ్ళని ఎందుకు పిలవాలా, ఎందుకు చేయాలా అనే ఒక ధోరణితో ఉంటారు. రెండోది మానసిక చాంచల్యము. కొంతసేపు బాగుంటారు, ఇంకొంతసేపు బాగుండరు, అదొక చాంచల్యంగా ఉంటుంది. శరీర పీడ అప్పటి వరకు బాగుంటుంది, ఒక్కసారి ఉన్నట్టున్న ఆ యొక్క శరీరం అంతా కూడా నరాల బలహీనత అనేది గోచరిస్తుంది. తృతీయమందు రాహు సంచారం వల్ల ముఖ్యంగా వీరికి సోదరుల వల్ల రెచ్చగొట్టేతనము, తృతీయమందు రాహు వల్ల స్థానచలనాలు, ఉండే జాగ కాకుండా ఇంకో స్థలంలో ఉండడానికని పోయే ప్రయత్నం చేయటం, పంచమ గురువు వల్ల గురువుల ఆశీస్సుల వల్ల మంచి కలగటం, అట్లానే ఇదే పంచమ కుజుడు వల్ల మళ్ళీ రాణింపు, ఉద్యోగార్థుల్లో రాణింపు ఉండటము, విద్యా విఘ్నాలు ఉండటము విద్యార్థులకి, ఆరులో రవి ఉండటం వల్ల శత్రువులు నశించిపోవటం, బంధువుల్లో శత్రువులు వైరివర్గంగా ఉన్న వాళ్ళు కూడా అక్కడికక్కడ నశించిపోవటం, అప్పు చేయటం, రుణాలు తీసుకోవటం, ఈ శుక్రబుధులు సప్తమ స్థాన సంచారం వల్ల కార్యము ఏదైతే తలించి పెడతారో దానిలో విఘ్నాలు వచ్చి దానిలో ఏదైతే మీకు అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళు ప్రతికూలంగా అక్కడికి వచ్చి మాట్లాడటం ఆ స్థలంలో, బుధుడి వల్ల బంధు విరోధాలు, అర్ధశుభుడుగా ఉంటాడు బుధుడు. బంధు విరోధాలతో పాటు కొంత సమయస్ఫూర్తి ఆలోచనతో మెలుగుతారు. ఎవరితో ఎట్లా మాట్లాడాలా అనేది ఆలోచన ఎరిగి ఉంటారు.
తొమ్మిదో స్థానంలో కేతువు వల్ల స్నాన ఫలితాలు అంటే ఇక్కడ క్షేత్రాలకు వెళ్తే వాటి యొక్క ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. క్షేత్ర దర్శనాలు చేసుకొని క్షేత్రాల్లో స్నానం చేయటం, వ్రతాదులు చేయటం అటువంటివి మంచి చేకూరుతున్నాయి. మకర రాశి వారికి ఈ యొక్క ఏళ్నాటి శని ప్రభావము ఇంకా ఉంది. ఈ ప్రభావంతో శిరోవేదన అనేది కలుగుతుంది. హృదయంలో తాపం అంటే హార్ట్ సంబంధించి కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా హార్ట్కి సంబంధించి హృదయ హృద్రోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తగినటువంటి జాగ్రత్తలు తీసుకొని డాక్టర్లు ఏది చెబితే అది హృద్రోగానికి సంబంధించినటువంటి వారు. అట్లాగే ఈ యొక్క బుధుడి వల్ల శ్వాసకోశలో కొంత ఊపిరికి సంబంధించి ఇబ్బందులు, శ్వాసలో ఇబ్బందులు అనేవి వస్తాయి. కాబట్టి శ్వాసకోశాలకు సంబంధించి చాలా ఆరోగ్యాన్ని చూసుకోవటం మంచిది. అట్లాగే శుక్రుడు ఈ యొక్క సప్తమ స్థానం వల్ల ఉండటం వల్ల భాగస్వామి మాట వినండి. భాగస్వామి మాట వినటం వల్ల కొంతవరకు సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మకర రాశి వారు మొత్తం మీద ఏదైనా కొంత ప్రతికూల వాతావరణం ఉంది, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అర్చన చేయించుకోవటం, వెంకటేశ్వర స్వామికి తులసిమాల అర్పణ చేయటం, అట్లాగే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళటం వల్ల జ్ఞానము సముపార్జించటము, వాటి వల్ల లాభం చేకూరుతుంది మకర రాశి వారికి జూలై మాసం నందు. మంగళం మహత్.